People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జల వివాదాల పరిష్కారానికి నిపుణుల కమిటీ, మునుపెన్నడూ లేనంతగా కేంద్రం హడావిడి. భారత్‌పై 500% సుంకాలు.బిల్లుకు ట్రంప్ గ్రీన్‌సిగ్నల్. వచ్చే వారం సెనెట్లో ఓటింగ్. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు ప్రతీకారం. రోడ్డు ప్రమాదాల నివారణకు V2V సాంకేతిక పరిజ్ఞానం: నితిన్ గడ్కరీ. ఐప్యాక్పై సోదాలు. ఢిల్లీలో కేంద్ర హోంశాఖ ఆఫీస్ ముందు టీఎంసీ ఎంపీల ధర్నా. ఏపీ సీఎం చంద్రబాబు చెప్పిందే తడవుగా కేంద్రం కమిటీ వేసింది. జల వివాదాల పరిష్కారం పేరిట కుయుక్తి పన్నింది. పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుపై తెలంగాణను ఒప్పించేందుకు కుట్రకు తెరలేపింది. ఇంత జరుగుతున్నా తెలంగాణలోని కాంగ్రెస్ సర్కార్ నోరు మెదపనేలేదు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిపై జలసౌధ నుంచే అసంతృప్తి మొదలైంది. కేంద్రం ఇటీవల ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ పీఎన్ఎల్పీ సయోధ్య కోసమేనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎజెండాలో చేర్చిన జల వివాదాన్ని కూడా ఇప్పటికే ఏళ్ల తరబడి కోర్టుల్లో నానుతున్నాయి. ట్రిబ్యునల్ అవార్డు వస్తే తప్ప ఆయా అంశాల్లో ఎలాంటి పరిష్కారం లభించని పరిస్థితి. ట్రిబ్యునల్స్, కోర్టులు తేల్చాల్సిన అంశాలపై అధికారులు కమిటీ ఏం చేస్తోంది అన్న ప్రశ్న తలెత్తుతోంది. కమిటీలో తెలంగాణ నుంచి అంతర్రాష్ట్ర విభాగాల అధికారులను భాగస్వాములను చేయకపోవడం అనుమానాలకు తావిస్తుంది. కేంద్రం అత్యుత్సాహంతో కమిటీ ఏర్పాటు చేయడం పోలవరం, నల్లమల సాగర్ కోసమేనని తెలిసిపోతోంది. బచావత్ ట్రిబ్యునల్ అవార్డుకు విరుద్ధంగా ఏపీ పునర్విభజన చట్టాన్ని ఉల్లంఘించి గోదావరి నుంచి 200 టీఎంసీల జలాలను మళ్లించేందుకు ఏపీ పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టును ఏపీ చేపట్టింది. ప్రాజెక్టుకు సంబంధించి పీఎఫ్ఆర్ను ఇప్పటికే కేంద్రానికి సమర్పించింది. సదరు పీఎఫ్ఆర్పై కేంద్ర పర్యావరణ శాఖ, కృష్ణా, గోదావరి రివర్ బోర్డులు, ఎన్డబ్ల్యూడీఏ, సిడబ్ల్యూసీ బాహాటంగానే అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. పొరుగు రాష్ట్రాల సమ్మతి తీసుకోవాల్సిందేనని, ఆ తర్వాతే అనుమతుల కోసం రావాలని కేంద్ర అటవీ, పర్యావరణ మంత్రిత్వ శాఖ పరిధిలోని ఈఏసీ ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ సైతం తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలోనే కేంద్రంపై ఏపీ ప్రభుత్వం ఒత్తిడి చేయడం ప్రారంభించింది. ఏపీ సైతం తమ రాష్ట్రం తరపున ఎజెండాలో పిఎన్ లింక్ ప్రాజెక్టు ఒక్కదానినే ప్రతిపాదించడం గమనార్హం.
తెలంగాణ జలహక్కులకు గొడ్డలి పెట్టులా పరిణమించనున్న ఈ లింక్ ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం బేషరతుగా వ్యతిరేకించకుండా కమిటీ ఏర్పాటుకు చర్చలకు అత్యుత్సాహం చూపటం ఇక్కడ కొసమెరుపు. రష్యా నుంచి పెట్రోలియం ఉత్పత్తులను కొనుగోలు చేస్తున్న దేశాలపై 500% మేరకు సుంకాలను విధించడానికి అనుమతించే కొత్త బిల్లులకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆమోదించారు. వచ్చే వారం సెనెట్లో ఓటింగ్ జరగనున్న ఈ బిల్లు ప్రభావం భారత్, చైనాపై ప్రధానంగా పడనుంది. తెలిసి తెలిసి రష్యా నుంచి చమురును కొనుగోలు చేస్తున్న దేశాలను 500% మేరకు సుంకాలతో శిక్షించేందుకు అనుమతించే ద్వైపాక్షిక ఆంక్షల బిల్లుకు ట్రంప్ బుధవారం పచ్చజెండా ఊపినట్లు Republican senator Lindsey Graham X పోస్టులో వెల్లడించారు. బుధవారం జరిగిన నిర్మాణాత్మక సమావేశం తర్వాత Trump sanctioning Russia Act of 2025 బిల్లుకు ట్రంప్ ఆమోదం తెలియజేసినట్లు గ్రాహం తెలిపారు. ఈ బిల్లును వచ్చే వారం ప్రారంభంలో సెనెట్లో ఓటింగుకు ప్రవేశపెట్టనున్నట్లు ఆయన పేర్కొన్నారు. గ్రాహంతో పాటు Democratic Party senator Richard Blumenthal ప్రతిపాదించిన ఈ బిల్లులో రష్యన్ చమురు కొనుగోలు చేయడం ద్వారా ఉక్రెయిన్లో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సాగిస్తున్న యుద్ధానికి ఆర్థిక సహకారం అందజేస్తున్న భారత్, చైనా, బ్రెజిల్ వంటి దేశాలను కట్టడి చేసేందుకు అధ్యక్షుడు ట్రంప్కు గొప్ప అస్త్రం లభించగలదని దక్షిణ కరోలినా సెనేటర్ గ్రాహం తన పోస్టులో పేర్కొన్నారు. అమెరికా నుంచి రష్యాకు ఇంధన ఉత్పత్తుల ఎగుమతి, ఇంధన రంగంలో పెట్టుబడుల నిషేధానికి కూడా ఉద్దేశించిన ఈ బిల్లుపై ఓటింగును సెనెట్ వచ్చే వారానికి వాయిదా వేసింది. దేశంలో పెరిగిపోతున్న రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించనుంది. ఈ మేరకు కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గురువారం కీలక ప్రకటన చేశారు. రోడ్డు ప్రమాదాల నివారణకు వెహికల్ టు వెహికల్ సాంకేతిక పరిజ్ఞానాన్ని తప్పనిసరి చేయనున్నట్లు తెలిపారు. రోడ్డు ప్రమాదాలను నివారించడానికి కార్లలో ఉచిత స్పెక్ట్రమ్ను ఉపయోగించి వెహికల్ టు వెహికల్ కమ్యూనికేషన్ టెక్నాలజీని ప్రవేశపెట్టేందుకు కృషి చేస్తున్నట్లు గడ్కరీ తెలిపారు. దీని ద్వారా వాహనాలు ఒకదానికొకటి వైర్లెస్గా సమాచారం పంపుకుంటూ డ్రైవర్ను అప్రమత్తం చేస్తాయని ఆయన తెలిపారు. డ్రైవర్కు రియల్ టైంలో సమీపంలోని ఇతర వాహనాలు, స్పీడు, ప్రమాదకర ప్రాంతాలు తదితర వివరాలను పంపించి తగిన హెచ్చరికలు చేయడానికి ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తామని చెప్పారు. దీనివల్ల ప్రమాదాలు తగ్గే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. ఈ పరిజ్ఞానం ద్వారా రోడ్డుపై ఏదైనా వాహనం ఆగి ఉన్నప్పుడు, ముందుకు వెళుతున్న కారు సడన్ బ్రేక్ వేసినప్పుడు సమీపంలోని వాహనాలకు హెచ్చరికలు వెళతాయని ఉదహరించారు. ఈ ఏడాది చివరికి ఈ వైర్లెస్ టెక్నాలజీని అన్ని వాహనాల్లో అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకుంటున్నట్లు గడ్కరీ వెల్లడించారు. ప్రముఖ IT దిగ్గజం టీసీఎస్ కీలక నిర్ణయం తీసుకుంది. వర్క్ ఫ్రమ్ హోమ్కు పూర్తిగా స్వస్తి పలకాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే కఠిన నిర్ణయాలను అమలు చేస్తోంది. వర్క్ ఫ్రమ్ ఆఫీస్ విధానాన్ని మరింత కఠినతరం చేసింది. ఇకపై ఉద్యోగులు ఖచ్చితంగా ఆఫీస్కు రావాల్సిందేనని స్పష్టం చేసింది. లేని పక్షంలో వారి యాన్యువల్ ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ వంటివి నిలిపివేస్తామని హెచ్చరించింది. ప్రస్తుతం టీసీఎస్ ఉద్యోగులు రోజుకు 9 గంటలు ఆఫీసులో గడపాలి. దేశంలోని ఇతర IT కంపెనీలు వారానికి 2 లేదా 3 రోజులు ఆఫీస్కు వస్తే చాలని చెబుతున్నారు. కానీ టీసీఎస్ మాత్రం 5 రోజులు ఖచ్చితంగా రావాలని నిబంధన పెట్టింది. అంతేకాకుండా వేరియబుల్ పేను కూడా అటెండెన్స్తో లింక్ చేసింది. కంపెనీ నిర్ణయంతో సంస్థలోని ఉద్యోగుల్లో ఆందోళన మొదలైంది. ఈ నిర్ణయంపై ఉద్యోగులు పలు విధాలుగా స్పందిస్తున్నారు. పెరిగే జీతం కంటే ఆఫీసుకు వెళ్లేందుకు అయ్యే ఖర్చు ఎక్కువ అని వాపోతున్నారు. పెరుగుతున్న అద్దెలు, రవాణా, భోజన, ఇతర ఖర్చులను సాకుగా చూపుతూ చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్కే మొగ్గు చూపుతున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.